మేధావులు, విద్యార్థులు, యువకులు, రైతులు, మహిళలు, అన్ని వర్గాలు కలిసి వచ్చి అయ్యో తెలంగాణ బిడ్డ చావడానికి సిద్ధపడ్డాడు, ఈ సందర్భంలో కూడా మనం తెలంగాణ కోసం మాట్లాడకపోతే తప్పవుతుందని చెప్పేసి అందరు కలిసికట్టుగా వచ్చి ఒకసారి మొత్తం తెలంగాణని స్తంభింపజేస్తే అప్పుడు దిగొచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ గత్యంతరం లేక అప్పటికే చనిపోయినటువంటి దాదాపు 370 మంది విద్యార్థులు అన్నీ చూసి చివరికి ఈరోజు మొదటిసారి ప్రకటన చేశారు. కాబట్టి ఈరోజు విజయం సాధించిన దినంగా మనం ప్రకటించుకున్నాం. ఆ కరెక్టు డిసెంబర్ 9 నాడు 2009లో ఈ ప్రకటన చిదంబరం గారు చేస్తున్నప్పుడు నేను సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్లో ఖైదు చేయబడి ఉన్నా. తెల్లారితే మేము అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చినాం. అసెంబ్లీ ముట్టడి చేస్తామని పిలుపునిచ్చినందుకు ఒక దగ్గర మేము ఉంటే మమ్మల్ని అందరూ దొరకబట్టి ఒక 200-300 మంది పోలీసులు ఒక టెర్రరిస్టును దొరకబెట్టినట్టుగా దొరకబట్టి తీసుకుపోయి ఈ స్టేషన్లో పెట్టి మొత్తం కేసులు రాసి అంతా ఫైనల్ చేస్తున్నారు. స్టేషన్లో ఉన్నప్పుడే కరెక్ట్గా టీవీలో ఏసీపీ ఉండే ఆయన పేరు ఏదో ఉండే, నారాయణ ఏదో ఉండే ఏసీపీ, ఆయన పిలిపించి మీరు కొట్టడానికి వచ్చింది బిడ్డ బాగానే ఇప్పుడు చిదంబరం ప్రకటిస్తున్నాడు అంటే ఇక ఆ పోలీస్ స్టేషన్లో ఆయన ఆఫీసులో టీవీలో చూసినాం చిదంబరం ప్రకటన. సరే అయిపోయింది కదా అని చెప్పేసి వదిలేసారు మనం కేసు ఇక లోపల పంపకుండా. అంతకుముందు 2-3 సార్లు పోయినా అది వేరే విషయం. తర్వాత మనం ఈ విజయోత్సవంగా ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చి అందరం కూడా గర్వంగా మంచిగా తెలంగాణ వచ్చిందని చెప్పేసి కేసీఆర్ గారి కాడికి పోయి ఏదో మేము సంబరాలు చేసుకుంటుంటే మళ్ళా కన్నుగుట్టినటువంటి ఆంధ్ర పాలకులు, సమైక్యవాదులు, అయ్యో మా పెత్తనం పోతుంది, మా పెట్టుబడి అంతా కూడా హైదరాబాద్లోనేనా, మరి మా పైసలు ఎట్లా, మా పెత్తనం ఎట్లా అని చెప్పి మళ్ళా కుట్ర చేసి డిసెంబర్ 23కు సమైక్యాంధ్ర జేఏసీ అని చెప్పేసి ప్రెజర్ పెట్టి తిరిగి ప్రకటన వెనక్కి తీసుకునేట్టుగా చేయించారు. కుట్ర జరిగింది. ఇది మొదటిసారి విజయం సాధించింది కాబట్టే విజయ దివాస్గా మొదటిసారి ప్రకటన వచ్చింది కాబట్టి కేసీఆర్ గారి వల్లనే ఇది సాధ్యమైందనే విషయం చెప్పడం కోసం దీన్ని సంప్రదాయబద్ధంగా ఒక ట్రెడిషనల్గా ఈరోజు జరుపుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకు చెప్పాలి అంటే చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజానీకానికి, కొత్తగా వచ్చినటువంటి పిల్లలకు, కొత్తగా ఓటకు వచ్చినటువంటి పిల్లలకు కేసీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రొటీన్గా వచ్చిర్రు, అయింది పోయిందట్టుగానే తెలుసు. తెలంగాణ కోసం మనం చేసిన కష్టమేంది, మనం తిన్న దెబ్బలేంది, మనం పెట్టుకున్న కేసులేంది, జైలుకు పోయింది ఏంది, కేసీఆర్ గారు చేసినటువంటి త్యాగం ఏంది, ఆయన వల్ల వచ్చినటువంటి తెలంగాణలో 10 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏంది, మనం చేసుకొని నిలబెట్టుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఒక మార్గనిర్దేశం లాగా ఉండాలి. ఎక్కడ వెనకడుగు వేయొద్దు, ఎక్కడ అవినీతి చేయొద్దు, మమ్మల్ని అందరూ కూడా కట్టడి చేసి తెచ్చుకున్న తెలంగాణలో తమ్మి ఏ చిన్న పొరపాటు జరిగినా అరే గీత మాత్రం దానికి తెలంగాణ ఎందుకు వచ్చిందని చెప్పేసి ప్రజలు ఆందోళనకు గురవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితి మనం తప్పు చేయొద్దు. ఏ చిన్న అవకాశం దొరికినా అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయండి, సంక్షేమం మీద కాన్సన్ట్రేట్ చేయండి, కాన్సన్ట్రేట్ అనునిత్యం తిరగండి, రోజు అందుబాటులో ఉండండి. ఏదో ఒక పేరుతోని హరితహారమా, బతుకమ్మ చీరనా, పింఛన్లు ఇస్తున్నావా, కళ్యాణ లక్ష్మి, ఏదో ఒక పేరుతోని కనీసం వారానికి 5 రోజులు నియోజకవర్గంలో ఉండి ఒక 10 సంవత్సరాలు నిర్విరామంగా తుంగతుర్తిలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. ఇది మనం చేస్తామనే విషయం చెప్పుకోకపోతే తప్పవుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి పిల్లలకి ఏమనుకుంటారు, 24 గంటల కరెంట్ ఉంటుంది అంటే ఎప్పుడు ఇటనే ఉంటుంది కావచ్చు కరెంట్ అంటే, కరెంట్ ఎందుకు పోతుంది అనుకుంటారు, వాళ్ళకి తెలియదు. కరెంటు పోయింది వాళ్ళు చూస్తే కరెంట్ ఎవరిచ్చిరో తెలుస్తుంది. చెర్లలో నీళ్లు లేవనేది వాళ్ళు చూస్తే చెర్లలో నీళ్ళు ఎవరిచ్చిరో తెలుస్తుంది.
అంతకుముందు రోడ్లు లేనటువంటి గతుకుల రోడ్లు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి చూస్తే కొత్త రోడ్లు ఎవరు వేసిరో తెలుస్తుంది, కొత్త మండలాలు ఎవరు తెచ్చుకొచ్చారో తెలుస్తుంది, కొత్త జిల్లాలు ఎవరు తీసుకొచ్చారో తెలుస్తుంది. అవసరం అంటే నల్గొండకే పోవాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు సూర్యాపేట పోతే మన పని అయిపోయేటువంటి అవకాశం ఎవరి వల్ల వచ్చిందనేటువంటిది అర్థం చేసుకుని తెలుస్తుంది. మార్కెట్ అంటే తిరుమలగిరి పోయే పరిస్థితి నుంచి తుంగతుర్తికి మార్కెట్ వచ్చిందంటే ఎవరు తీసుకొచ్చినటువంటి విషయం తెలుస్తుంది. మార్కెట్ అంటే తుంగతుర్తిలో ఉందనుకుంటారు. 100 పడకల ఆసుపత్రి ఇప్పుడు కడుతున్నారు, ఇంకా కడుతున్నారు, సాగదీస్తా ఉన్నారు. మరి దాని శాంక్షన్ ఎవరు తీసుకొచ్చారు, ఎట్లా జరిగింది, ఇది మనం చెప్పుకుంటేనే తెలుస్తుంది. గ్రామాలకు సంబంధించి కూడా ఈరోజు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా కాబట్టి నేను గుర్తు చేయదలుచుకున్నాను. గ్రామాలకు సంబంధించి ధ్వంసమైపోయినటువంటి పల్లె జీవన విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలనేటువంటి లక్ష్యంతో కేసీఆర్ గారు ఆలోచన చేసి గ్రామ స్వరాజ్యాన్ని చెప్తున్నా. పోలీస్ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, వాళ్ళు చెప్పగానే ఊరుకొచ్చి డ్రాప్ కదా, వాళ్ళ అధికారం కదా అని మాట్లాడుతున్నారు. పోలీస్ యంత్రాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే నీ అయ్య జాగీర్ కాదు, నీకైనా గదే చట్టము, నాకైనా గదే చట్టము, ఇవనికైనా గదే చట్టము. ఊర్లో ఇద్దరు కొట్లాడుకుంటే ఏం కేసు పెట్టినా గదే, ఊడన పోయి ఎస్ఐ గారిని కొట్టినా గదే కేసు, కొత్త కేసు ఏమి ఉండదు. వాడైనా కోర్టుకు రావాల్సిందే ఎస్ఐ గారు, వాడైనా వాని స్టేషన్లో పిటిషన్ పెట్టుకొని కేసు పెట్టుకోవాల్సిందే. గతంలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీకు తెలియదు. కాకి సొక్కాలను కూడా ఊళ్ళకి ఉరికిచ్చిర్రు. ఆ పరిస్థితి రాకుండా దయచేసి మీరు చట్టం ఏం చెప్తుందో చట్ట ప్రకారం విధులు నిర్వహించండి. సొంత పెత్తనాలు చేసి కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తాం, బెదిరిస్తామంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మీ అందరినీ గుర్తుపెట్టుకుంటా, తర్వాత అందరిది కూడా ఒక్కొక్కరు ఎట్లా తోలు వాళ్ళని కూడా చూసుకుంటా జాగ్రత్త అని చెప్పేసి నేను మంచిగా మంచిగా చెప్పి విజ్ఞప్తి చేసి హెచ్చరిస్తున్నా. దయచేసి గుర్తుపెట్టుకోండి. అవకాశం ఉన్నది. ఊర్లలో అందరూ గ్రామ ప్రజలు కూడా అందరూ గమనించుర్రి. గ్రామాల్లో ఉన్న వాళ్ళు 10 సంవత్సరాల కేసీఆర్ గారి నాయకత్వంలోనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. మనకు రావాల్సిన బతుకంతా కూడా జర మంచిగా బాగుపడ్డదంటే ఆ రోజులనే బాగుపడ్డది. మోసం చేసి ఆరు గ్యారంటీల పేరుతోని అబద్ధపు హామీలతోని దొంగలు లంగలు రాజ్యమేలుతున్నటువంటి లంగా దొంగ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలంటే ఓటు మాత్రమే మన అస్త్రం. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులని గెలిపించి మీరందరూ సహకరించాలని చెప్పేసి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. ధన్యవాదాలు.